Hi friends, welcome to Brahma guidance channel. Friends, ఈరోజు మీకు చాలా యూజ్ఫుల్ టాపిక్ ఏంటంటే simple interest and compound interest అనేది ఎలా క్యాల్కులేషన్ చేస్తారు బ్యాంకులో, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. చివరి వరకు అయితే చూడండి. మనం బ్యాంకులో లోన్ తీసుకున్న ఇంట్రెస్ట్ అయితే పే చేస్తూ ఉంటాము, లేకపోతే మనం డిపాజిట్ చేసినప్పుడు కూడా మనకు బ్యాంక్ అయితే ఇంట్రెస్ట్ పే చేస్తుంది. సో ఇంట్రెస్ట్ అనేది సింపుల్ ఇంట్రెస్ట్ అంటే సాధారణ వడ్డీ మరియు చక్ర వడ్డీ కాంపౌండ్ ఇంట్రెస్ట్, ఈ రెండు ఎలా క్యాలిక్యులేషన్ చేస్తారు సింపుల్ ఫార్మాతో తెలుగులో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఓకే ఫ్రెండ్స్, మనకి సింపుల్ ఇంట్రెస్ట్ అంటే ఒక సాధారణ వడ్డీ అనేది ఎలా క్యాల్కులేషన్ చేస్తారు అంటే ఫ్రెండ్స్, దీని యొక్క ఫార్ములా వచ్చేసి simple interest P into R into T divide by 100. దీని యొక్క ఫార్ములా. ఇక్కడ పి అనేది ప్రిన్సిపల్ అమౌంట్ ఫ్రెండ్స్, అసలు are rate of interest వడ్డీ రేటు, టీ అనేది టైం అంటే కాలం, ఎన్ని సంవత్సరాలు అనేది ఈ ఫార్ములా యొక్క ఇది. సో దీనికి వాల్యూస్ అప్లై చేసినట్లయితే సింపుల్ ఇంట్రెస్ట్కు మనము ఒక 10,000కి 8% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఒక 2 ఇయర్స్కి మనము సింపుల్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ చేసినట్లయితే మనకు 1600 అయితే వస్తుంది ఫ్రెండ్స్. 2 ఇయర్స్ తర్వాత మనకి 10,000కి 11,600 వస్తుంది. ఇది క్యాల్కులేటర్లో చేయండి ఫ్రెండ్స్. 1000 into 8 into 2 divide by 100 దీనికి ఫార్ములా ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ఈ ఫార్ములాతో సింపుల్ ఇంట్రెస్ట్ ఎన్ని సంవత్సరాలకైనా మనం క్యాల్కులేట్ చేయొచ్చు. తర్వాత కాంపౌండ్ ఇంట్రెస్ట్, ఇందులో సంవత్సరం వడ్డీ అసలుకి యాడ్ అయ్యి వడ్డీకి వడ్డీ అయితే రావడం జరుగుతుంది. సో దీని ఎగ్జాంపుల్గా ఇదే 10,000 8% వడ్డీకి 2 ఇయర్స్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ మనం క్యాల్కులేట్ చేసినట్లయితే ఎంత వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఫార్ములా వచ్చేసి interest P 1 plus R by 100 power of N. Friends, P అంటే ఇక్కడ ప్రిన్సిపల్ అసలు, ఆర్ అంటే వడ్డీ రేటు, ఇక్కడ పవర్ ఆఫ్ ఎన్ అంటే దీన్ని టీ అని కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక ఇయర్స్ కాలాన్ని అయితే మనకు మెన్షన్ చేస్తుంది ఎన్ అనేది. దీనికి వాల్యూస్ మనం అప్లై చేసినట్లయితే 10,000 principal 1 plus rate of interest 8 divide by 100 power of 2 అంటే ఇక్కడ పవర్ ఆఫ్ అనేది మనం సెల్లుని క్యాలిక్యులేటర్లో హారిజంటల్గా మనం తిప్పినట్లయితే వైఎక్స్ అనే ఆప్షన్ అయితే కనపడుతుంది. అది వైఎక్స్ క్లిక్ చేసి 2 అనేది మనం ట్యాప్ చేసినప్పుడు మనకు పవర్ ఆఫ్ 2 అనేది అయితే రావడం జరుగుతుంది. దీని వాల్యూ వచ్చేసి 1 + 8 by 100 power of 2 value వచ్చేసి 1.1664. ఈ వాల్యూ మనం 10,000తో మల్టిప్లై చేయాలి ఫ్రెండ్స్. 10,000తో మల్టిప్లై చేస్తే 11,664 రూపీస్ వస్తుంది. అంటే మనకి సింపుల్ ఇంట్రెస్ట్లో ఓన్లీ ఎంత వస్తుంది? మనకి 1600 మాత్రమే వస్తుంది. ఇక్కడ మనకి 600 అనేది 664 అనేది ఎక్సెస్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు కాంపౌండ్ ఇంట్రెస్ట్లో సింపుల్ ఇంట్రెస్ట్ కంటే మనకి 664 రూపీస్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఈ ప్రిన్సిపల్తో మనము కాంపౌండ్ ఇంట్రెస్ట్ని క్యాల్కులేషన్ చేయొచ్చు. అదే ఈ ప్రిన్సిపల్తో మనం ఈ సూత్రంతో సింపుల్ ఇంట్రెస్ట్ అయితే మనం క్యాల్కులేషన్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఎంత అమౌంట్నైనా, ఎన్ని సంవత్సరాలకైనా, ఎంత పర్సెంటేజ్ అయినా కూడా మనం క్లియర్గా ఈ రెండు ఫార్ములాలతో simple interest and compound interest అనేది క్లియర్గా అయితే మనం క్యాల్కులేషన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ మందికి అయితే ఈ క్యాల్కులేషన్ ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Okay friends, thank you, thank you for watching.